నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం. ఊపిరితిత్తుల వ్యాధులకు అందుబాటులోకి వచ్చిన ఆధునిక వైద్యం ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందించవచ్చని పలువురు వైద్య నిపుణులు అభిప్రాయపడ్డారు. తిరుపతిలోని ఓ ప్రైవేట్ సమావేశ మందిరంలో రెండు రోజుల ఊపిరితిత్తుల వ్యాధులు నియంత్రణ ఆధునిక వైద్యం అనే అంశంపై వర్క్షాప్ నిర్వహించారు. రాష్ట్ర స్థాయి పల్మనాలజీ సదస్సులో ఏపీతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన పలువురు వైద్య నిపుణులు పాల్గొన్నారు. వారు తమ పరిశోధనా పత్రాలను సమర్పించడంతో పాటు శస్త్రచికిత్స విధానాలను వివరించారు. స్టెరాయిడ్స్ వాడకం ద్వారా కలిగే నష్టాలు, లాభాలు వివరించారు. ఊపిరితిత్తులలో రుమటాలజీ సంబంధిత సమస్యలను వెల్లడించారు. డాక్టర్ యువరాజన్ పల్మనరీ ఫైబ్రోసిస్లో నూతన చికిత్సా విధానాలను తెలియజేశారు. డాక్టర్ పట్టాభిరామన్ ఆధునిక పరికరాలను సమకూర్చుకోవడం, మార్పులు చేర్పులు, ఆధునిక విధానాలను విశదీకరించారు. అమరా హాస్పిటల్ అధినేత రమాదేవి గౌరినేని గురక మరియు అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అన్న అంశంపై విపులంగా వివరించారు. డాక్టర్ are Vijay Kumar మాట్లాడుతూ నిద్రలో ఊపిరి తగ్గడం ద్వారా శస్త్రచికిత్సల సమయంలో వచ్చే సమస్యలపై విపులీకరించారు. డాక్టర్ are Vijay Kumar మాట్లాడుతూ నిద్రలో ఊపిరి తగ్గడం ద్వారా శస్త్రచికిత్సల సమయంలో వచ్చే సమస్యలపై విపులీకరించారు. డాక్టర్ హరికృష్ణ తీవ్ర నిమోనియా సమస్య కారణంగా వచ్చే ఇబ్బందులను వివరించారు. డాక్టర్ are Sunil Kumar పొగ తాగని వారిలో లంగ్ క్యాన్సర్ నిర్ధారణపై తెలియజేశారు. డాక్టర్ సుధీంద్ర ఊపిరితిత్తులలో నీరు చేరిక, క్యాన్సర్ లక్షణాలు అనే అంశంపై వెల్లడించారు. డాక్టర్ నాగార్జున లంగ్స్ లో అతి చిన్న గడ్డల వ్యాధి నిర్ధారణ అనే అంశంపై విశదీకరించారు. డాక్టర్ ప్రశాంత్ లంగ్ క్యాన్సర్లో శస్త్రచికిత్సల ప్రాధాన్యతపై తన అభిప్రాయాలను తెలియజేశారు. అనంతరం ముగింపు కార్యక్రమానికి రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Invitation in spite of your uh, busy personal schedule. So uh, thanks and uh, very much thanks your uh, grace this occasion as a chief guest. Thank you, madam. The chairman of the today's uh, conference, Doctor R. Premananda garu, my teacher and the mentor of the mentor of me. So I also welcome senior uh, APSA President Doctor Ramakrishna sir uh, for uh, giving us opportunity to conduct this conference.